చక్రవర్తి అశోకుడెచ్చట, జగద్గురు శంకరుండెచ్చట? ఏవి తల్లి నిరుడు కురిసిన హిమసమూహములు? కాళిదాస మహాకవీంద్రుని కవనవాహినిలో కరంగిన ఉజ్జయిని నేడెక్కడమ్మా ఉంది చూపించు. షాజహాన్ అంతఃపురంలో షట్పదీ సింజానమెక్కడ? ఝాన్సీ లక్ష్మీదేవి ఎక్కిన సైంధవం నేడేది తల్లి? రుద్రమాంబా భద్రకాళీలోచనోజ్వల రోచులేవి? ఖడ్గతిక్కన కదనకాహల కహకహ ధ్వనులెక్కడమ్మా? ఎక్కడమ్మా కృష్ణరాయుని బాహుజాగ్రత్త బడబాగ్నులు, బాలచంద్రుని బ్రహ్మనాయుని ప్రాణవాయువులేవి తల్లి? జగద్గురువులు చక్రవర్తులు, సత్కవీసులు సైన్యనాథులు, మానవతులగు మహారాజ్ఞులు కానరారేమి? పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన జాడలేవి? ఏవి తల్లి నిరుడు కురిసిన హిమసమూహములు?